క్యాష్ కూడా ఉంది కొబ్బరితో డబ్బు రెండు మూడు రోజుల్లో సెటిల్ చేస్తాను నేనే తీసుకుంటాను పక్కనే మనకు కొంచెం ఉందిలే ఈ కన్వర్షన్ అవి చేసుకోగలవా ఏమైనా హెల్ప్ కావాలొస్తే చెప్పు సరేనా చెప్తా కానీ మీకు టైం ఎక్కడ ఉంటుంది ఇంకా మన ధనుగాడికి లైన్ క్లియర్ అన్నట్టేగా దాదాపు అయిపోయినట్టే కాకపోతే కొంచెం ఆపోజిషన్ ఉంది ఎవరు మాయా మన డిప్యూటీ హోము వాళ్ళిద్దరితోనే కొంచెం ప్రాబ్లంగా ఉంది చెక్ పెట్టేస్తాంలే ఇంకా పదలు అంతేగా తోగాడించారు రే దారు కాల్ చేస్తాడు వాళ్ళు రాత్రికి పార్టీ ఇస్తున్నాడు నేను రమ్మన్నాడు ఎందుకులే మూడు లేదు అమ్మ ఉంది తెలుసులేరా చెప్పమన్నాడు చెప్పాను పోనీ ట్రై నీకు రిలాక్సింగ్ వస్తున్నారు ఉంటుంది పార్టీ మనుషులు సపోర్టర్సు ఫ్రెండ్స్ అందరూ సరే మరి నేను బయలుదేరుతున్నాను మనకి సాఫ్ట్వేర్ విషయాలు ఏవి తెలియదు కానీ ఏమైనా అవసరం ఉంటే ఫోన్ చేయి ఓకే క్యాష్ చేస్తా

నాకు అమ్మాయి కంపెనీ కావాలి నీకేంటి ప్రాబ్లం ప్రతిదీ జోక్లో ఉందా నీకు అక్కడ అలీ డీటెయిల్స్ తీసుకున్నానని తెలిసి ఏమవుతుంది తెలుసా చంపేస్తారు మనల్ని ఒక్క చిన్న మిస్టేక్ ఒక్క చిన్న మిస్టేక్ చాలు పీకలు తెగిపోతాయి అంత క్రిమినల్స్ వాళ్ళు జస్ట్ పది రోజులు నాకు ప్రతిదానికి దానికి తోకలాగా ఒక చిన్న హెల్ప్ కూడా చేయకుముడి నువ్వేం చేస్తున్నావు గడ్డి కరుస్తున్నావు నాన్న సంపాదించింది సరిపోలేదు మళ్ళీ పదవి కావాలి మళ్ళీ దోచుకోవడానికి ప్లాన్ అంతే కదా సంపాదించాడు దాచుకున్నాడని గుర్తుంది అంతేగానే చనిపోయాడు చనిపోయాడు చంపబడ్డాడని మర్చిపోయారు చరిత్ర ప్రజలు కూడా ఆయన క్షమించరు అది మారుద్దామని వచ్చిన ప్రయత్నం అంతేగాని డబ్బులు దోచుకోవడానికి కాదు అంత దుర్మార్గుని కాదు కూర్చో నిన్న పాటికొచ్చిన వాళ్ళు ఈ నలభై రెండు మంది పద్నాలుగుతా అది కాకుండా ముప్పై మంది ధనుకులు వాళ్ళని మనం ఏం చేయలేము బ్యాలెన్స్ ఉన్న యాభై మూడు ఈ లిస్ట్ అందులో ఈ పద్నాలుగు మంది మాత్రం డెప్యూటీకి హోమ్ కి సంబంధించిన వాళ్ళు ఇప్పుడు మన పని ఏంటంటే ఈ యాభై మూడు మంది మన సైడ్ రావాలి సార్ వాళ్ళందరి చరిత్ర తెలుసు అందరూ డబ్బులు క్యాంబట్లేదు నాకు వదిలేదు కానీ ప్రాబ్లం అవుతుంది ఇలాంటి విషయం ఒకటి జరుగుతుందని ధనుకు మాత్రం తెలిస్తే మొత్తం బేరాలు రొచ్చులు మొదలవుతుంది ఏం సార్ మీ పేరు బయటికి రాకుండా నేను వెళ్ళి డబ్బులు ఇచ్చేస్తాను నా పేరు రాకుండా అలా చేస్తాం సార్ వాళ్ళు పొలిటీషియన్ సార్ డబ్బులు వచ్చాయా లేదా అన్నది ముఖ్యం ఎలా వచ్చే అన్నది వాళ్ళు అడగరు ఎలా అడగరు కానీ ఎందుకు అని అడుగుతారు అప్పుడు ఓట్ల కోసం మనం అంటే వాళ్ళు మాట్లాడుకుంటారు డొంక కదులుద్ది నువ్వు ఒక చేయి సార్ నాకు యాభై మూడు మంది చరిత్రలు కావాలి సాయంత్రం కల్లా షూర్ సార్ అర్జున్ నాకు మీడియాలో చాలా కాంటాక్ట్స్ ఉన్నాయి నేను తీసుకుని రానా అలి సార్ ఇంకోటి చెప్పండి నాకు ఈ హాల్లో పెద్ద ఎయిట్ బై ఫోర్ ఫోటో కావాలి నాన్న గారు ఓకే సార్ ఓకే రైట్ సార్ ఆల్రైట్ అర్జున్ అర్జున్ ప్లీజ్ నో కోపంగా ఉండకు నాకు మీడియాలో చాలా కాంటాక్ట్స్ ఉన్నాయి నేను వాళ్ళ ఇన్ఫర్మేషన్ తీసుకొస్తా సరే చూడు సార్ అయితే నవ్వు నవ్వు నవ్వాడా షోరా నువ్వు చూసావా సారీ అండి ఇంత హడావిడ్గా పిలిచాను ఏం లేదండి నాన్నగారు పదకొండో రోజు అయ్యే ముందు ఆయన చేయాల్సిన కొన్ని పనులు చేద్దామని పిలిచాను సరే మీ గురించి డైరీలో రాసుకున్నారండి ఇంత సిన్సియర్ గుంటూ ఎప్పుడు తన వెంటే తిరుగుతూ కూడా ఏం ఆశించలేదు తిరుపతాయా అని ఆయన మీకు ఏదో చేయాలని ఎప్పుడు ఫీల్ అవుతుండేవారంట అమ్మ కూడా అలానే చెప్పింది అలీ సార్ తీసుకోండి ఏంటి డబ్బు రెండు కోట్లు ఎవరికి మీకు ఇదెందుకు నాన్నగారి కోసం చిటార్థమేనా నాన్నగారు మీకు నాలుగు కోట్లు ఏమన్నారు కానీ ఇప్పుడు క్యాష్ అడ్జస్ట్మెంట్ అవ్వలేదు ఇంకో రోజుల్లో మీ డబ్బు మీకు పంప మీరు హ్యాపీగా ఉండండి నేను ఇలా విషయం ఎవరికి తెలియనివ్వదండి మీ ఫ్యామిలీ మెంబర్స్ కూడా తెలిస్తే మళ్ళీ ఇన్కమ్ ట్యాక్స్ ఇలాంటి ప్రాబ్లమ్స్ వస్తాయి చిచి ఎవరికి తెలియని నయ్యా నువ్వు చల్లగా ఉండాలి బాబు చల్లగా ఉండాలి ఆ ధనుంజయ్కి నీకు అస్సలు పోలికలేదు బాబు మహానుభావుడు కడుపుని పుట్టాడు సంజీవయ్య అమర్ రహే సంజీవయ్య అమర్ రహే మనం అడిగితే ఓటేస్తాడు ప్రాణమేనేస్తాడు ఎవరికి చెప్పడుగా ప్రాణం పోయినా చెప్పడు వర్కౌట్ అవుతుందా హండ్రెడ్ పర్సెంట్ సీఎం గారు ఇంకో ఎమ్మెల్యే నేసేద్దాం ఆ క్లాస్ ఉంది ఫస్ట్ ఏదన్నా తిందా ఓకే పదం డిప్యూటీ సీఎం గారు హోమ్ మినిస్టర్ గారు మా నాన్నగారు ఇచ్చిన పోస్టులు అవి అందుకే అలా పిలిచాను కావాలంటే ఇంక రెండు మూడు సార్లు కూడా పిలుస్తాను ఎందుకంటే రేపు ధను సీఎం అయిన తర్వాత మీకు ఈ పదవులు ఉండవు కదా పదవుల గురించి వదిలేండి సార్ ఆ ధనుకి ఎవరు ఎదురు వచ్చినా వాడు వదలడు మీరు జైలుకెళ్ళే అవకాశం కూడా ఉంది ఇది ఫ్యాక్ట్ నాకు మీ మీద అభిమానం ఉందండి దానికన్నా ఎక్కువ నాన్నగారి మీద గౌరవం మీరు నాకు ఒక పని చేయాలి మీ పద్నాలుగు మంది ఎమ్మెల్యేలతో పని చేయించారు పర్లే తీసుకోండి ఒకసారి వెళ్ళి చూసుకోండి పదోలు మీది ఈ అపార్ట్మెంట్ మీది చెప్పండి దమ్మా ఏంటమ్మా ఈ వర్షంలో ఈ రాత్రిపూట ఏంటి రండి లోపల రండి కూర్చోండి కూర్చోరా ఏంటమ్మా మనవాడు ఏ తెల్లపిల్లతో వ్యవహారం నడిపి పెళ్లి దాకా వచ్చాడా మరి ఏంటి సమస్య పెద్దైనా మీరు నాకు మాటివ్వాలి అడుగు మాట తప్పకూడదు రాజమ్మా బిడ్డలా చూసుకునే నా తమ్ముడు భార్య పోయి ఆడు పోయి పది రోజులు కూడా కాలేదు ఇంత అర్ధరాత్రి నీ బిడ్డను పెట్టుకొని వచ్చి నాకు మాటివ్వాలి అని అడిగితే ఇవ్వకుండా ఉంటారమ్మా నా ప్రాణం పోయినా పర్లేదు ఇస్తాను అడుగు పెద్ద మా ఆయన ఆఖరి కోయక నా కొడుకు అర్జున్ సీఎం కావాలి నువ్వు సహాయం చేయాలి పాటించా అయినా నువ్వేంట్రా అమెరికా వెళ్ళిపోయి బిజినెస్ సెటిల్ అయిపోతున్నాను అని అన్ని ఏర్పాట్లు చేసుకున్నావు సడన్గా ఇదేంటి రై కొర్రవదవా అసలు పాలిటిక్స్ అంటే నీకు ఏం తెలుసురా ఆ ధనుగడ అసలే తిక్కసనాశి నేను చంపేస్తాను చంపేస్తానరా ఇప్పుడు అడికి ఏం సంబంధం చెప్తావు చెప్పరా చెప్పు ఎవరికి వారు ఇంజిట్లు తీసేసుకోవడమే రాజమ్మ తెల్లారితే పార్టీ మీటింగు ఆ ధను కానీ చీఫ్ మినిస్టర్ చేయడానికి అన్ని ఏర్పాట్లు జరిగిపోయినాయి అండ్ నా సీట్లో కూర్చోబెట్టి మన ఊరు వెళ్ళిపోదామని నేను డిసైడ్ అయిపోయాను ఇదిగో ఈ పరిస్థితుల్లో చాలా కష్టం అమ్మా నా చేయి వదిలే మీ చేతుల్లో పని అయితే చేసేవాళ్ళ చేయగలిగే పని అయితే నేను ఎందుకు చేయనమ్మా పైగా మాటిస్తు చెప్పాను కదా కష్టం అమ్మా నా చేతుల్లో ఏం లేదు మీ గ్రూప్ ఎమ్మెల్యేస్ని ఓట్ చేయొద్దని చెప్పండి మీరు మాత్రం న్యూట్రల్గా ఉండిపోయింది అవతల అవతలు మస్కే ఏర్పాట్లు జరుగుతున్నాయి అంటే అసలు ఓటింగ్ సమస్య ఎక్కడి నుంచి వస్తారా ఒకవేళ వస్తే వస్తే అర్థమైతరా అర్థమైతే ఎందుకు చేసావరా ఎందుకు చేశావు ఈ రాష్ట్ర ప్రజలకి ధనువు గని సీమ్గా చూసే దౌర్భాగ్యం పట్టకూడదు అందుకని ఎలా ఎందుకు చేయాలి ఇలానే చేయాలి ఇప్పుడే జరగలిపోయింది అన్న ఇది నాకున్న ఒకే ఒక్క ఛాన్స్ మాటిచ్చారు నిలబెట్టుకోండి